పల్నాడు జిల్లాలో మోంతా తుఫాన్ సమర్థవంతంగా ఎదుర్కొని విపత్తు సమయంలో ఉత్తమ సేవలందించిన అధికారులను జిల్లా కలెక్టర్ కృతిక శుక్ల అలాగే ఎస్పీ బి కృష్ణారావు ఇతర అధికారులు అభినందించారు అధికారులు సిబ్బంది ఏకతగా పనిచేయడంతో తుఫాను ప్రభావాన్ని తగ్గించగలిగారని పల్నాడు ఎస్పీ అలాగే కలెక్టర్ తెలిపారు ఈ సేవల కోసం మెమంటో శాల్వాతో సత్కరించారు వర్క్ చేశారు ఈ సైక్లోన్ ఎఫెక్ట్స్లో ప్రిపేర్నెస్ను ఆ రోజులో దాని తర్వాత రిలీజ్ రెస్క్యూలో అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ చాలా బాగా కలిసి ఫోర్డినేషన్లో టీం వర్క్లో మంచి ఫలితాలు వచ్చిన కారణంగా మనకి స్వాభినందన తెలియజేస్తున్నాను మనకి చూస్తే త్రీ డేస్ ముందు సైక్లోన్కి ఎస్టిమేషన్ అంతా కాకినాడ వైపు వస్తుంది సైక్లోన్ మనకి పెద్దగా ఇంపాక్ట్ ఉండదు పల్నాడులో ఆ రకంగా ఆ అభిప్రాయంతో పైన నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి మనకి స్పెషల్ ఆఫీసర్ కూడా ఎవరిని వేలా డిస్ట్రిక్ట్స్ డిస్ట్రిక్ట్స్కి స్పెషల్ ఆఫీసర్ వేయడం జరిగింది ఈ జిల్లాలో ఎక్కువ ఇంపాక్ట్ ఉండదు కాబట్టి అప్పుడు కూడా స్పెషల్ ఆఫీసర్ వేయలేదు టీఆర్ ట్వెట్సం రాలేదు ఏమీ రాలేదు కానీ స్లోగా సెకండ్ డే థర్డ్ డే చూస్తే ఆ సైన్లో కొంచెం మచిలీపట్నం వైపు వచ్చింది ఆ ఇంపాక్ట్ ఇక్కడ ఉంటుంది రాత్రి రాత్రికి తిప్పి ఇటువైపు మనకి హెవీ ఫాల్ వచ్చింది నాకు నేను త్రీ డేస్ డైలీ మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను దాంతో పాటు అందరితో గా కూడా మాట్లాడారు ముగ్గురు ఆర్టీస్తో ఆయన ఇన్ టచ్ ఎస్పీ గారు అసలు చాలా బాగా సపోర్ట్ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్ ఫీల్డ్ ఫంక్షనరీస్ చాలా బాగా సపోర్ట్ చేశారు దాంతో పాటు సిపిడిసిఎల్ ఆర్ఎన్బి జిఎస్డబ్ల్యూ స్టాఫ్ టర్న్ డ్యూటీలో ఉన్నారు విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అగ్రికల్చర్ హార్టికల్చర్ ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ మన అయితే వాళ్ళ వాళ్ళ వరకు ఎంతవరకు చేయాలి ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ మున్సిపాలిటీ ముఖ్యంగా వాళ్ళతో ఎలా ఎలా చేయాలి అందరితో షేర్ చేస్తూ కోఆర్డినేషన్ చేశారు కాబట్టి మనకి ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా జరిగింది వచ్చినప్పుడు కూడా ప్రాబ్లం బెల్లంకొండలో ఒక ఇన్సిడెంట్ అయింది మనకి ఫిషర్మన్ ఫ్రామ్ తెలంగాణ అక్కడ వాటర్స్లో ఉండిపోయారు అప్పుడు బెల్లంకొండ స్టాఫ్ ఆడవాళ్ళ నేతృత్వంలో మన ఎస్పీ గారు లీడర్షిప్లో పోలీస్ అండ్ ఎంఆర్ఓ స్టాఫ్ బిఆర్ఓ అటువైపు వెళ్ళి రెస్క్యూ చేసి వచ్చారు వెరీ డిఫికల్ట్ అండి అదే విధంగా వెల్దుర్తీలో మనకి ఇన్సిడెంట్ జరిగింది వేర్ వే హ్యాడ్ టు క్రాస్ ద చాలా స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి చాలా వాగోస్ ఓవర్ఫ్లో అయినాయి దాస్ థూవర్ రోడ్ అప్పుడు ఆ ఎఫర్ట్ పెట్టి మన పోలీస్ సిబ్బంది స్టాఫ్ రెస్క్యూ చేశారు అదేవిధంగా వినుకొండ వైపు కుండలకమ్మ మీకు తెలుసు ఎవరిస్ అన్ ఇష్యూ అక్కడ స్ట్రీమ్ ఓవర్ఫ్లో వినుకొండ ట్యాంక్ ఇట్ వాస్ డేంజర్ మార్క్ టూ డేస్ వరకు ఏం జరుగుతుంది అంతా మానిటర్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ ఏమి ఇష్యూ జరగకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము అంటే చిన్న చిన్న డిసిషన్స్ ఉంటాయి ఆ టైంలో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ ఎంత సీరియస్గా తీసుకుంటున్నారు లైట్గా అనుకుంటే ఏమి అవ్వదు ఏమి కాదు లా లైట్గా తీసుకునే దానికి తర్వాత మేజర్ ఇంప్లికేషన్స్ ఉంటాయి కానీ అందరూ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని సీరియస్గా తీసుకొని వెంటనే చేసారు కాబట్టి కాబట్టి సక్సెస్ఫుల్ గా జరిగింది సో సో ఈస్ ఈస్ అ ప్రోగ్రామ్ ఫెలిసిటేట్ ఆల్ ఆఫ్ యూ అండ్ అండ్ యువర్ టీమ్స్ ఇట్ నాట్ దట్ ఓన్లీ ఓన్లీ వీలే అందరు బాగా బట్ బికాస్ వీ ఎవ్రీబడి ద టీమ్ హెడ్స్ ఎవరు వర్క్ చేశారు వాళ్ళకి చేయడం జరుగుతుంది నేను మార్నింగ్ కూడా చెప్పాను ఆల్ డిపార్ట్మెంట్స్ డెవలప్ దేర్ ఎస్ఓబిల్ ఇప్పుడు ఈ రకంగా డిజాస్టర్ వచ్చినప్పుడు లైక్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇనిషియల్ ఎస్టిమేట్ క్రాప్ డ్యామేజ్ వాస్ ఫిఫ్టీన్ థౌజండ్ హెక్టర్స్ కానీ ఫైనల్ ఎంత వచ్చింది ఎయిటీన్ హండ్రెడ్ ఎంతైనా సేవ్ చేయగలిగాము బికాస్ త్రీ డేస్ నుంచి దేవరైనా అవుట్ రీచ్ ఫ్రెంచ్ కొట్టండి ఇలా వాటర్ నువ్వు స్టాగ్నెట్ అయిపోతే మీ వాటర్ క్రాప్ పోతుంది అంతా గ్రావిటీలో వాటర్ పోయేటట్టుగా ప్లాన్ చేయండి దేవర్ ఇన్ ద ఫీల్డ్ యూజువల్లీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ యూజ్లీ వర్క్స్ ఆఫ్టర్ డిజాస్టర్ వచ్చిన తర్వాత ఇన్యూమిరేషన్ కోసం ఫీల్డ్కి దిగుతారు తిరుగుతారు కానీ ఈసారి దే వర్క్ త్రీ డేస్ అండ్ అడ్వాన్స్ అందరికీ చెప్పి అన్ని లో ల్యాంగ్ ఏరియాస్ ఇన్స్పెక్ట్ చేసుకొని ఎక్కడెక్కడ ప్రాబ్లం వస్తుంది అంటిసిపేట్ చేసుకొని వాళ్ళకి సెపరేట్గా ఇన్స్ట్రక్షన్స్ అడ్వైజరీస్ ఇష్యూ చేయడం జరిగింది ప్రతి క్రాప్ సో ఆ రకంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి నాకు ఆ ఎస్ఓపి కావాలి వాళ్ళ ప్రిపేర్డ్నెస్ వాళ్ళ డే ఆఫ్ సైక్లోన్ వాట్ షుడ్ ఆల్ ఎనీ అదర్ హెవీ రేన్స్ అనుకోవచ్చు దానికి ఏం యాక్షన్ తీసుకోవాలి పోస్ట్ పోస్ట్ ఇస్ ఈక్వల్ ఇంపార్టెంట్ పోస్ట్ ఏం యాక్షన్ తీసుకోవాలి రోడ్ సంబంధించి కావచ్చు కలవర్ సంబంధించి కావచ్చు స్టెబిలిటీ ఉందా లేదా సో అన్నిటికీ ఎలక్ట్రిసిటీ గురించి కావచ్చు సో అన్నిటికీ పోస్ట్ యాక్షన్ కూడా ఇట్ కెన్ బి స్మాల్ టూ పేజ్ లో అంటే రెడీ రెక్కినట్లా అది కలెక్టరేట్ నుంచి కంపైల్ అండ్ పుట్ ఇట్ యాజ్ అ రిసోర్స్ ఇంకా ఇన్సిడెంట్స్ కూడా ఇఫ్ వాంట్ టు గివ్ ఎనీ సక్సెస్ స్టోరీస్ అది కూడా ఒక బుక్ లాగా పెడతాను సో సో ఈసారి సైక్లోన్ సందర్భ సైక్లోన్ వచ్చినప్పుడు ఇట్ వాస్ అ వెరీ గుడ్ టీమ్ ఎఫర్ట్ సో అందరూ కూడా టైంకి స్పందించి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బాగా కష్టపడ్డారు సో ఎవ్రీబడి అట్ దర్ లెవెల్ దే వర్క్ హార్డ్ అండ్ కమిటెడ్గా చేయడం వల్ల ఎక్కడ కూడా మనకి షేడు ఇన్సిడెంట్ లేకుండా చాలా మంచిగా చేశారు ఇప్పుడు చాలామంది కష్టపడ్డారు అందరినీ కూడా అభినందిస్తూ ఇదే స్ఫూర్తిని రాబోయే కాలంలో కూడా అన్ని అకేజన్స్లో కూడా ఇదే కమిట్మెంట్తో ఇదే కోఆర్డినేషన్తో పనిచేయాలని ఆశిస్తూ థ్యాంక్ యూ